అండి, welcome to Sri chef. ఎప్పుడైనా మీకు వెరైటీగా అలానే ఇన్స్టెంట్గా ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేయాలనిపిస్తే ఈ బందోసలను తయారు చేసుకోండి, చాలా త్వరగా అయిపోతుందన్నమాట. దీనికోసం అయితే మనం మిక్సీ జార్లో ఒక 1 కప్ అంతా ఉప్మా రవ్వ, అలానే అదే కప్తో ఒక హాఫ్ కప్ అంతా బియ్యం పిండి తీసుకుందామండి. అలానే మరొక హాఫ్ కప్ అంతా పెరుగు వేసుకోవాలి. దీనిలో ఇప్పుడు చిటికెడంత సోడా, అలానే రుచికి తగ్గట్టు ఉప్పు వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా మెత్తగా పట్టేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో వేసేసుకొని ఇందులో కాస్తంత కలిపేసుకొని, అంటే ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు పక్కన ఉంచేసుకుందాం. 15 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలానే కాస్తంత కరివేపాకు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా తురుముకున్న అల్లాన్ని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో చిటికెడంత పసుపు వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుందాం. ఒకవేళ ఇది కనుక మరీ థిక్గా అనిపిస్తే కాస్తంత వాటర్ని యాడ్ చేసుకోండి. అంటే మనకి dosa batter ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా చేసుకోవాలన్నమాట. నాకైతే కన్సిస్టెన్సీ సరిపోయింది, అందుకే నేను వాటర్ని యాడ్ చేయట్లేదు. ఇప్పుడు మనకి ఇలాగ గుంతగా ఉన్న కడాయిని పెట్టేసుకొని అందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని వేసేసుకుందామండి. ఒక గరిటంత బ్యాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి కంప్లీట్గా సిమ్లో ఉంచేసుకొని కుక్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా కాస్తంత లేయర్ లాగా లేస్తుంది కదా. ఇప్పుడు దీన్ని వెనక్కి తిప్పించేసుకుందాం. మంటని ఫుల్గా పెడితే అది అడుగు మాడిపోతుందండి, లోపల అసలు ఉడకదనమాట. సో అందుకనేసి మంటని సిమ్లో పెట్టేసుకొని ఈ విధంగా తిప్పించుకుంటూ రెండు వైపులా కూడా మంచిగా కాల్చుకోవాలి. చూడండి, మనకి ఇంకొక వైపు కూడా చక్కగా కాలిపోయింది కదా. ఇప్పుడు దీన్ని తీసి పక్కన ఉంచేసుకొని మిగిలిన పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా బందోసల్ని రెడీ చేసేసుకుందాం. మరంతేనండి, ఎంతో టేస్టీ అయిన బందోసలు అయితే రెడీ అయిపోయింది. మరిన్ని రెసిపీస్ కోసం please like, share and subscribe our channel. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి.